ఆంధ్ర రాష్ట్రం విడిపోవడానికి కారణం ఏందా? కారకులు ఎవరా? ఆ సోనియా గాంధీనా, బీజేపీనా, అసలు ఏంది మందల? ఇంత తంటాలు పడుతున్నాం మనం. అసలు నిజంగా మనకు తెలివి లేదు, జ్ఞానం లేదు. ఆంధ్ర రాష్ట్రం విడిపోవడానికి కారణం కొబ్బరి చెట్టు. నిజం సార్, ఆంధ్ర రాష్ట్రం విడిపోవడానికి కారణము కొబ్బరి చెట్లు. ఆ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఉండే కొబ్బరి చెట్లను చూసి అవి బాగుండబట్టే కదా దిష్టి పెట్టారు పాపం. అవి బాగుండబట్టి దిష్టి తగిలి రాష్ట్రం విడిపోయింది సార్. ఇప్పుడు కేరళ వాళ్ళు భయపడి చస్తా ఉండారంట సార్, మనకి ఇంకా ఎక్కువ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, మనకెవరు దిష్టి పెడతారో, మన కేరళ రెండు ముక్కలు అయిపోద్దేమో అని అని చెప్పి. అరే రే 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 రే, మనం ఎంత ప్రేమిస్తాం కొబ్బరి బోండాన్ని, కొబ్బరి నీళ్ళని ఎంత ఎంత ఆప్యాయంగా తాగుతాం. కావాలంటే నాలుగు కొబ్బరి బోండాలు అడిగి తీసుకోవచ్చు కదా, దిష్టి పెట్టిన వాళ్ళు ఎవరో ఫ్రీగా ఇస్తాం కదా, దిష్టి పెట్టడం అవసరమా? మీరు పెంచుకోండి కొబ్బరి చెట్లు, వృధాగా రాష్ట్రాన్ని విడదీసేసే కొబ్బరి చెట్ల. ఇప్పుడు కొబ్బరి చెట్లు సాగు చేయాలా వద్దా ఏమో, ఏందో ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క చరిత్ర సృష్టిస్తున్నారు ఈ మధ్య. నెల నెల గ్యాప్లోనే, పదిహేను రోజుల గ్యాప్లోనే. కొన్ని చెట్లేమో నెత్తురు చుక్కలు పడి ఎర్రగా గంధపు చెట్లుగా మారితే, ఈ కొబ్బరి చెట్లు ఏమో రాష్ట్రాన్ని విడదీసేసాయి. మన ఆంధ్ర రాష్ట్రానికి ఏదో పట్టింది సార్. ఒకటి కాదు సార్, రెండు కాదు సార్, మూడు పట్టాయి సార్ మన ఆంధ్ర రాష్ట్రానికి. ఆ మూడు దిష్టిలు ఎప్పుడు పోతే ఇప్పుడు బాగుపడతాం సార్. సార్ తీసేద్దాం సార్, దిష్టి తీసేద్దాం సార్ ఆంధ్ర రాష్ట్రానికి.